రామగిరి ఎస్సై సుధాకర్ పై మాజీ ఎమ్మెల్యే Thopudurthi Prakash Reddy ఫైర్ అయ్యారు. రామగిరి ఎస్ఐ తీరు మొదటి నుంచి వివాదాస్పదమే అని ఆయన అన్నారు. ఎమ్మెల్యే పరిటాల సునీతకు అనుకూలంగా ఎస్ఐ సుధాకర్ పనిచేస్తున్నారని ఆరోపించారు. ఎస్ఐ సుధాకర్ సరిగ్గా పనిచేసి ఉంటే YCP కార్యకర్త లింగమయ్య హత్య జరిగి ఉండేదా అని Thopudurthi Prakash Reddy ప్రశ్నించారు.
ఆకర్షించడం, ఇటువంటి హత్యలు మరొకసారి జరగకోకుండా చూడాలనేటువంటి ప్రయత్నం చేయడం. ఈ మొత్తము ఎపిసోడ్లో 26వ తేదీ నుంచి మొదలుకొని ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్క చర్యలో కూడా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి ప్రయత్నమే మీరందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి సుధాకర్కుందా? సుధాకర్ అనే ఒక ఎస్ఐ అతని వైఫల్యం వల్ల కాదా? అతను ఆ మండలాన్ని, ఆ మండలంలోని శాంతి భద్రతలను పరిటాల సునీతకు తాకట్టు పెట్టడం వల్ల కాదా ఈరోజు ఇన్ని దుర్మార్గాలు జరిగింది? ఎవరిని నమ్ముకొని చేస్తున్నావు సుధాకర్? నీకున్న సొక్కాను ఊడగొట్టుకునే కాదా? చంద్రబాబును ఇంట్లో కూర్చొని విమర్శించేటువంటి పరిటాల సునీత మాటలు వింటాడా? కొడుకు టికెట్ ఇప్పించుకోలేకపోయింది ఆమె, కొడుకు టికెట్ ఇప్పించుకోలేకపోయింది, కనీసం కార్పొరేషన్ చైర్మన్ ఇప్పించుకోలేకపోయింది, ఎమ్మెల్సీ ఇప్పించుకోలేకపోయింది. నీకు టికెట్ ఇప్పిస్తుందా? గుంతకల్లో గుమ్మనూరు.